అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదర మహాశిలారా, ఖురాన్ గ్రంథంలోని సూరా అల్ ఇమ్రాన్ మూడో సూరా నూట యాభై తొమ్మిదో వాక్యంలో అల్లా ఒక మనిషి క్యారెక్టర్ అనేది ఎలా ఉండాలి, తన వ్యక్తిత్వం అనేది అవతల వ్యక్తుల పట్ల ఎలా ఉండాలి అనేది ఇక్కడ మనకి గైడ్ చేస్తున్నాడు, అంటే మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఇది మనం ప్రతి ఒక్కరం కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఖురాన్ గ్రంథంలోని సూరా అల్ ఇమ్రాన్ మూడో సూరా నూట యాభై తొమ్మిదో వాక్యం, అక్కడ అల్లా తెలియజేస్తున్నాడు, అల్లా యొక్క అపార కారుణ్యం వల్లనే నీవు వారి పట్ల మృదువుడు అయ్యావు, నీవే గనక క్రూరుడవు, కఠిన హృదయుడవు అయి ఉంటే వారందరూ నీ చుట్టుప్రక్కల నుండి దూరంగా పారిపోయేవారు. కావున నీవు వారిని మన్నించు, వారి క్షమాపణ కొరకు అల్లాను ప్రార్థించు, మరియు నీవు వారి వ్యవహారాలలో వారిని సంప్రదించు. ఆ పిదప నీవు కార్యానికి సిద్ధమైనప్పుడు అల్లా పై ఆధారపడు. నిశ్చయంగా అల్లా తన దాసుల తనపై ఆధారపడేవాడిని అల్లా ప్రేమిస్తాడు అనేది ఈ యొక్క వాక్యంలో అల్లా చెప్పేటటువంటిది. ఇక్కడ మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి వాక్యం, మన క్యారెక్టర్ ఎలా ఉండాలనేది. మనము అవతల వ్యక్తుల పట్ల క్రూరంగా ఉండకూడదు, కోపంగా ఉండకూడదు. మృదు హృదయుడుగా అంటే ఎట్టుండాలంటే చాలా ప్రేమగా ఉండాలి వారి పట్ల. మృదు హృదయం అంటే మనం సున్నితంగా ఉండాలి అవతల వ్యక్తుల పట్ల అనేది ఇక్కడ అలా తెలియజేస్తూ ఉన్నాడు. మరియు మన్నించాలి. ఒకవేళ ఎవరైనా మనకి ద్రోహం చేసినా, ఒకవేళ ఎవరైనా తప్పు చేసినా మనం వారిని మన్నించాలి. అంటే చిన్న చిన్న తప్పులు చేస్తారు, అంటే పెద్ద పెద్ద తప్పులు చేస్తే మన్నించామనుకున్నాడు మళ్ళీ ఇంకొక తప్పు చేస్తాడు, అట్లాగని కాదనమాట. చిన్న చిన్న తప్పులు ఎవరైనా చేసినా, పొరపాట్లు చేసినా, శిక్షించేటటువంటి ఆ తప్పులు కాకపోయినా వారిని మనం మన్నించాలి. మనం మన్నించడం వల్ల వారికి మన మీద నమ్మకం అనేది కలుగుతూ ఉంది. ఏమిటి? మనం మన్నించడం ద్వారా వారికి మనపైన నమ్మకం అనేది కలుగుతూ ఉంది. వాళ్ళు తిరిగి మనల్ని మళ్ళీ కూడా ప్రేమిస్తారు అనేది ఇక్కడ దేవుడు చెప్పేది. ఒకవేళ వాళ్ళు తప్పులు చేస్తుంటే వారి క్షమాపణ కొరకు అల్లాతో నువ్వు ప్రార్థించు, అల్లాని వేడుకో, వాళ్ళ యొక్క మనసులను కూడా దేవుడు మారుస్తాడు. అంటే వాళ్ళు అవతల వ్యక్తులు మంచి వాళ్ళైతే వాళ్ళ మనసుల్ని ఖచ్చితంగా దేవుడు మారుస్తాడు. ఇది అక్కడ అలా చెప్పేది. అంటే ఒక మనిషి క్యారెక్టర్ గురించి ఇక్కడ స్పష్టంగా అలా తెలియజేస్తూ ఉన్నాడు. నీవు అవతల వ్యక్తుల పట్ల సున్నితంగా ఉండు, అవతల వ్యక్తుల పట్ల ప్రేమగా ఉండు, అవతల వ్యక్తుల పట్ల మృదువుగా ఉండు. ఇలా ఉంటే వారు మిమ్మల్ని ప్రేమిస్తారు అనేది ఇక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు. అంటే మన క్యారెక్టర్ అనేది మంచిగా ఉండాలి, మన్నింపుల వైఖరిగా మన యొక్క క్యారెక్టర్ ఉండాలి. కానీ క్రూరత్వంతో, కోపంతో అవతల వాళ్ళని బూతులు తిట్టడం, ఏదేదో మాట్లాడేయడం, ఇది దేవునికి నచ్చనటువంటి విషయము. ఇది సోదరుల సోదర మహాశైల, అంటే మనిషి మంచితనంగా ఉండాలి అని తెలిపేటటువంటి ఒక అద్భుతమైనటువంటి గ్రంథం ఖురాన్ గ్రంథం. దేవునికి కృతజ్ఞతలు. ఎందుకంటే దీని ద్వారా మనం మంచిగా ఉండాలి అనేటటువంటి ఒక మంచి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఎందుకంటే చిన్న చిన్న విషయాలు కూడా మనం కోపడిపోతుంటాం అవతల వాళ్ళ మీద. ఇది తప్పు. దేవుని దృష్టిలో ప్రేమగా మంచితనంగా నవ్వుతూ ఉండాలి, నవ్వుతూ పలకరించాలి. ఇది చాలా మంచిది. సోదరుల సోదర మహాశయులు, ఇలా ఉండడం వల్ల ఏంటంటే అందరూ కూడా కలిసిమెలిసి హాయిగా ఉంటారు అనేది దేవుని యొక్క ఉద్దేశం ఇది. అయితే మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు కూడా ఇస్లాంకు సంబంధించినటువంటి సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి eight one eight five zero three eight three eight six ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పంపిస్తే మీకు సమాధానం చెప్పడం అనేది జరుగుతుంది.
అలాగే మా ఛానల్ అభివృద్ధి కోసం ఇటువంటి మరిన్ని వీడియోల కోసం ఇక్కడ కనిపిస్తున్నటువంటి గూగుల్ పే, ఫోన్పే నెంబర్కు మీకు తోచిన సహాయం అనేది మీరు చేయగలరు.